ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్, శుభోదయం. అమ్మో కళ్ళు కూడా తిరుగుతున్నాయి గురు. అయితే చాలా టైం అయిపోయిందండి. ఈరోజు నేను లేట్గా లేచా, సండే కదా, ఈరోజు ఆదివారం. పనులు ఎవరు రారులే, మనం నిదానంగా వెళ్ళి వాటరింగ్ చేయొచ్చు, మొత్తం శుభ్రంగా తెరపచ్చు, నానబెడదాం గోడలు అనుకుంటే వీళ్ళేం పొద్దున్నే వచ్చి పనులు కూడా చేసేస్తున్నారు. ఇప్పుడు టైం పావుతక్కువ 12 11:30 అయ్యింది. ఇప్పుడు తీసుకొచ్చా టీ. ఆల్రెడీ ఒక రౌండ్ పెట్టా, అవన్నీ మాడిపోయినాయి అనుకోండి. నేను వీడియో ఎడిట్ చేస్తాను మర్చిపోయాను. గోడలు ఎక్కడి వరకు వచ్చినాయో చూపిస్తా ఉండండి. నిన్న కూడా నేను సరిగ్గా చూపించలేదు. ఎక్కడ హడావుడి హడావుడి అయిపోతుంది, హాస్పిటల్ అని అయ్యని ఇయ్యని, వామ్మో ఎన్ని పనులు. చూపిస్తా ఉండండి. ఆ కిటికీ పెట్టేశారు, కిటికీ పెట్టేసి పైన గోడలు అయిపోయారు, లోపల గోడ కట్టేశారు. ఇదిగో వీళ్ళు చాయ్ రెస్ట్ తీసుకున్నారు, చాయ్ బ్రేక్. ఏం గురు నీకు ఇస్తరాకు వేయాలి ఏంటి? యహా, ఇది తినడానికి పెరుగన్నంకి కలుపుతారు సార్, అది అలా పోసుకొని కూర్చున్నట్టుంది గురు. ఏ లక్ష్మి, లక్ష్మి అను ఈయన మాట్లాడుకోవట్లేదు. ఒక నెల రోజులు ఇద్దరం పంతం మీద మౌనవ్రతం చేసుకుంటున్నారు. ఎందుకంటే పొద్దున్నే అంట్లు తోమట్లేదంట నవీన్, అందుకని చెప్పి. అంతేనా లక్ష్మి? కాదులేండి ఊరికే అంటున్నా. మళ్ళీ ఊళ్ళో వాళ్ళంతా చూసి అమ్మో అమ్మో నా కొడుకే అంట్లు తోముతున్నాడంట అనుకుంటారు కదా, ఊరికే అంటున్నారండి. ఇదిగోండి కొద్దిగా మిగిలిపోతే నేను కూడా తాగుతున్నా టీ. పొద్దున్న కుక్కలు వచ్చేస్తున్నాయండి బాబు, ఇటు నుంచి ఎక్కేసి ఇటు వచ్చేస్తున్నాయి, ఇటు వచ్చి ఆ రూమ్లో పడుకుంటున్నాయి. కుక్కల రూమ్ అయిపోయింది అది. కొట్టా ఈరోజు అట్లా వెళ్ళిపోయినాయి. నవీన్ సాయంత్రం మర్చిపోకుండా అది పెట్టు బాక్స్ కింద. ఈ గేట్లు కూడా. ఇదిగో దమ్ముటి ఎలా ఉంది?
అవును.
ఏ ఏంటి అది పెట్టేశారు? చెప్పలేదా మేస్త్రి?
ఏమని?
అక్కడ అది కాదు, అక్కడ తాజ్మహల్కి వచ్చినట్టు శిల్పాలు వస్తాయండి ఇలా భంగిమలో ఇలా ఉంటాయి.
గోడ కూడా కట్టాము, అది కూడా కట్టాము.
సరే
ఇదిగో 4 అడుగులు పెట్టా, అది ఒక వరుస వేసి 4 అడుగులు పెట్టా, సరిపోయింది నీకు.
సరిపోద్దిగా,
ఇప్పుడు ఆల్రెడీ నువ్వు చూసావు, సరిపోయింది.
అంతేగా. ఓకే, ఇక్కడ ఏదో అనుకున్నామే మేము, మర్చిపోయా నేను.
ఇటు ప్లేన్గా పెట్టేమన్నాడు ఇటు పక్క నువ్వు చెప్పిన తాజ్మహల్ అద్దాలు.
అవునా, గుర్తులేదు నాకు. ఆహా, గ్లాసెస్ పెట్టమన్నట్టు. ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు బయట తీసుకొచ్చా, దమ్ టీ తీసుకొచ్చాను. ఇక్కడ దాకా వచ్చింది వర్క్. ఈ గోడ కట్టారు, ఇక్కడ ఈ గోడ కట్టేశారు. ఇంకింతే కదా, ఇది పైకి రాదు కదా అది, అంతే కదా.
అంతే పెట్టకూడదు, అంతే.
సరే
హైట్ సరిపోయిందా?
హైటా? ఏమైంది అక్కడ సిమెంట్ వేస్తున్నావు?
మందం పడిందిగా, నేను ఒకేసారి అంటే ఆగదు,
ఓకే,
క్రాక్ వచ్చేసింది.
ఆహా, ఇక్కడ కూడా వేయాలిగా. ఇదిగో
ఓకే.
బయలుదేరుతున్నారా? రేపు వస్తారుగా. Okay bye. ఏరే నవీన్ వాళ్ళు దిగిపోయారా? అటు వెళ్ళిపోయారా? సరే ఫ్రెండ్స్, ఇదిగో ఈరోజు కన్స్ట్రక్షన్లో ఏం జరిగింది అంటే, ఇదిగోండి ఈ పైన కనపడుతుంది కదా, ఆగు తల్లి దా ఉండండి. పైన కిటికీ పక్కన గోడ కనపడుతుంది, ఆ గోడ లెవెల్ మొత్తం లోపల కానీ బయట కానీ, ఇదిగో ఆ చివరి బయట పైన ఆ గోడ, ఇదిగో ఈ గోడ, ఆ వాలు, ఇదిగో అక్కడ మొత్తం వాటి వరకు ఈరోజు జరిగిందనమాట వర్క్. ఒక మేస్త్రి ఇద్దరు కూలీలు వెళ్ళిపోదాం తల్లి ఉండండి. వాటి వరకు జరిగిందనమాట ఈరోజు వర్క్ అనేది. ఒక మేస్త్రి ఇద్దరు కూలీలు వచ్చారు కదా, వాటి వరకు చేశారు, దిగుతున్నారు. ఇంకా రేపేం వర్క్ స్టార్ట్ చేస్తారో చూడాలి. రేపు కబోర్డ్లు స్టార్ట్ చేయమని చెప్పాలి, కబోర్డ్లు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. పొద్దున్నే లెగవటం, ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపటం, అనులేసి రెడీ చేయటం, స్కూల్కి పంపేయటం అంతా అయిపోయింది. ఇక వాటరింగ్ ఒకసారి వాటరింగ్ చేసేసాను పైన వరకు, ఇప్పుడు కింద చేస్తున్నాను. అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఎండాకాలం బాగా ఎక్కువ అవుతుంది అండి, ఎండలు బాగా వస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మామూలుగా లేవు. ఈ టైంలో వయసులో పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి వాళ్ళని. మాకు తెలుసులేరా అంటారా, సర్లేండి. ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు కబోర్డ్కి మార్కింగ్లు అయితే చేస్తున్నారు. అను వచ్చి దగ్గరుండి చేయించుకుంటుంది, అసలు ఓపిక లేదంట, అయినా సరే దగ్గరుండి చేయించుకుంటుంది, ఎలా కావాలి ఏంటి అని. నెక్స్ట్
ఇక్కడ అవి వచ్చేస్తాయి కన్నయ్య, వాళ్ళే పెడతారు కదా ప్లేట్స్కి స్పూన్స్కి, ఆ కబోర్డ్లోనే వస్తాయి అవి ర్యాక్స్.
ఇదిగో మార్కింగ్ అయిపోయింది. ఇదిగో మెట్ల పక్కన గోడ కట్టేశారు మార్కింగ్ అయ్యేలోపు. ఇది గురు ఏంటి ఇప్పుడు క్లోజ్ చేస్తారు ఇటు, ఇది అయిపోద్దా?
ఇక అయిపోయింది.
ఇదిగోండి ఇక్కడ కూడా గోడ కట్టేస్తున్నారు. వెలివేషన్ అనేది ప్లాన్ చేస్తున్నారు, వెలివేషన్ చేపిద్దాం వద్దా అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మనకి ఎదురు ఇల్లులు ఉన్నాయి కదా, మొత్తం చుట్టూ ఇల్లులు ఉన్నాయి. మనం ఎలా ఉంటామంటే సాలిడ్ గూడులో ఇరుక్కుపోయిన సాలిడ్ పురుగులా ఉంటాం. ఎటు నుంచి చూసినా కానీ ఎవడు కనపడం మనం. ఆగు స్వామి ఏంటో మీద చేస్తున్నాడు, అందుకని చెప్పి వెలివేషన్ పెట్టాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. వద్దులే అని చెప్పేసి అంటున్నాను. కిటికీలన్నా పెట్టినట్టు అంటున్నారు, మళ్ళీ వాన పడిద్ది, గాలి వచ్చింది, వెంటిలేషన్ ఉంటుంది అని అంటున్నారు. నాకు అదేం వద్దు బాబు, వాన పడితే మళ్ళీ మెట్లన్నీ తడిసిపోయి మెట్ల మించి నీళ్ళు వెళ్ళిపోతాయి, ఎందుకులే వద్దులే
చీపురి.
అని చెప్పేసి అన్నాను. ఏమంటావు రబ్బాని?
అంతే.
అంతే కదా.
అంతే.
మేస్త్రి అక్కడ గ్లాసులు పెట్టిద్దామని అంటున్నాడు, వద్దులే అని చెప్పేసి అన్న. గబాన రేపు వాళ్ళు ఎవరన్నా ఇల్లు కట్టుకుంటున్నా కానీ అద్దాలు పగులుతాయి.
చీపురిటి.
మాట్లాడవు మరి, మాట్లాడుతుంటే నువ్వు
అంతే, ఏం చెప్తే అదే.
అదేనా?
ఉండేది నువ్వేగా, మనం ఇందే నెల నుంచి వెళ్తాం.
ఆ ఎదురు గ్లాస్ పెట్టండి, ఇంకేం వద్దు అన్నాను. సరే అన్నారు మేస్త్రి గారు.
సో అది వాటరింగ్ చేయాలి, నీళ్ళు సరిపోట్ల, గట్టిగా చేయాలి వాటరింగ్. కింద మార్కింగ్లు అవి చూపిస్తాను ఉండండి, ఎలా వచ్చినాయి ఏంటి అనేది. ఇదిగోండి మార్కింగ్ ఇందా చూపిస్తాను కదా, కిచెన్లో ఇలా మార్కింగ్ చేయించాం. ఇలాంటి షెల్ఫ్లు వస్తాయి, ఇవన్నీ షెల్ఫ్లే. కొద్ది సౌండ్ వచ్చింది పైన షెల్ఫ్లు అన్నమాట. ఇవన్నీ కిటికీ మూసేస్తారు. ఇంకో కటింగ్ కూడా అయిపోతుంది అప్పుడే. అను క్రాకరీ ఐటమ్స్ కావాలని సొంతగా చేయించుకుంటుంది. వర్క్ ఏం జరుగుతుందో పైన చూద్దాం. గురు రావచ్చా? భోజనాలు అయిపోయినాయా? ఏంటి స్పెషల్? చికెనా? సండే స్పెషలా? ఇదిగోండి ఇక్కడ కిటికీ పెట్టించుకున్నాను నేను. ఎందుకు పెట్టించుకున్నాను ఏంటి అన్నది మీకు తర్వాత తెలిసిద్ది. ఇక్కడ కిటికీ ఏంట్రా బాబు స్టేర్ కేసుకి అని అనుకుంటారు అందరు చెప్తే, మీకు తర్వాత తెలిసిద్దిలేండి అది. ఇదిగోండి ఇంతవరకు అయింది. ఈ గోడ కడుతున్నారు. అయిపోద్దా ఈరోజు? రెండు వైపులా?
అయిపోయింది, రెండు వైపులు అయిపోయింది.
రెండు వైపులా మనోడు కింద కటింగ్లు వరకా? అసలు ఈరోజు పని దగ్గరే లేవండి. ఇదిగో ఈ పైన గోడలు అయితే లేపేశారు. అమ్మ ఇదేంది ఇందులో పెద్ద గోడలా కనపడుతుంది, ఇందులో చూసా అంత కనపడుతుంది, అది ఇది మహాసంస్థానంలా కనపడుతుంది.
రూమ్ లాగా ఉంది.
ఇదిగోండి పైన మొత్తం క్లోజ్ చేశారు. టీ బ్రేక్ అనమాట. లేట్ అయిపోయింది ఈరోజు టీ. కింద ఎక్కడ వరకు గాడీలు కోసాడు మనోడు. ఎక్కడ దాకా అయింది గురు?
హాల్లో అయిపోయింది గురు, కిచెన్లో అయిపోవచ్చింది.
చూపిస్తానండి, చాయ్ తాగేసి వెళ్తాం. గురు అయిపోయిందా కటింగ్ కట్టడం?
ఇవి కూడా కట్టాలి చిన్నది.
కింద అక్కడ ఈ పూట అయిపోద్దా?
కొద్దిగా లేపితే సగం లేపితే అయిపోయింది.
ఈ రోజంతా మనోడేనండి ఇది కట్టింది. పైన ఈ టవర్ రూమ్ కట్టింది మనోడే. స్టోర్ కేస్ మనోడు కేస్, స్టోర్ కేస్.
ఈ గోడ ఇంక లేపేది లేదుగా, ఇంకా కట్టుబడి ఉంది పైన.
ఇంకా లేదు అది.
ఇది ఇటువైపు కట్టాలి, ఇటువైపు కట్టాలి, అంతేగా.
రెండు వైపులా ఇది కడితే అయిపోయింది.
ఇప్పుడు కట్టేస్తావా? నువ్వేం సేపులే, రోబోలా అటు ఇటు సొయ్యి సొయ్యి అంటే అయిపోద్ది.
ప్లాస్టింగ్ మొత్తం అయిపోయినాక లాస్ట్లో కడదాం.
అప్పుడా లాస్ట్లో ఏమన్నా మిగిలితే కడతారు, లేకపోతే ఓపెన్ నుంచి చేస్తారు. గాలి వచ్చింది అంటాడు మేస్త్రి, గాలి వచ్చింది అంటాడు తెలుసా.
లేదు లేదు, కట్టకపోతే.
గురు నువ్వేంటి కొట్టేయడం కూడా అయిపోయింది గురు.
పోసి కొట్టేశాను గురు.
నువ్వు నిజంగా ఆటగాడే గురు. ఏ అమ్మా, కొయ్యటం కొట్టేయటం.
ఆ గోల్ స్టార్ట్.
గురు ఏంటి కరెంట్ దానికి బొక్కెట్టేసావు?
అది ఇటుకరాయి వచ్చేసింది ఏమవుతుంది.
వచ్చేసింది లేదు, కామన్ అనుకో. ఏంటి ఇక్కడ పిల్లర్ ఉందని కట్ అవ్వట్లేదా? ఓకే, ఇది ఇంకా ఈ లోపల ఏమైనా కట్ చేసావా?
వెళ్దా, నువ్వు వెళ్దా.
ఇది తర్వాత
వెళ్తా వెళ్తా, టైం ఉంది, వెళ్ళిపోవచ్చు.
ఇదిగోండి ఇక్కడ కూడా. గురు ఏంటి కరెక్ట్గా ఇది దాని మీదే వచ్చిందా? ఓడమ్మా టైము. మరి పైకి కిందకు జరపోయారా?
ఏమో
ఏమదా?
ఇంకా గట్టితనం వచ్చింది. కంకర మీద సున్నం అతుక్కునిద్దిగా, ఇంకా గట్టితనం వచ్చింది.
ఓకే ఇదిగోండి మొత్తం కటింగ్ లేని ఇదంతా నేనే కట్ చేశా అని చెప్పి నువ్వు నిలబడ్డట్టుంది తెలుసా. ఇదిగోండి ఇక్కడ వరకు అయింది వర్క్.
3 ప్లేట్లు పట్టినాయి గురు ఇప్పటికి.
మూడా? బాగా గట్టిగా ఉందా? గట్టిగా చేశారు పని అంటున్నారా?
3 ప్లేట్లు పట్టినాయి. దుమ్ము దుమ్ము మామూలుగా లేదు. తడిపి తడిపి అసలు అల్లాడిచ్చేసావు.
ఏంటిది
తడిపి తడిపి అల్లాడిచ్చేసావు గోడలు.
నా గురించి చెప్తున్నావా? ఏంటి నా గురించి ఏదో వచ్చిందని చెప్పి షాక్ అయ్యా. ఓకే thank you బాగా తడిపామంట, గోడలు బాగా స్ట్రాంగ్ ఉన్నాయంట.
బాగా తడిపావు.
ఓకే మొత్తం కట్ చేసాక చూపిస్తా ఉండండి. వెళ్ళిపోయారండి వర్కర్స్. ఇందాక చూపించాక మీకు దాని వరకు అయింది గోడ. ఈ గోడ కూడా కట్టారు. అక్కడ కడతా కడతా టైం అయిపోయిందిగా ఇంక వెళ్ళిపోయారనమాట. కింద ఎక్కడి వరకు వచ్చారు? కింద ఇదిగో ఇక్కడ వరకు అయింది. ఇంకా మిగతాది రేపు వచ్చి చేస్తారు. అది. సో ఇది ఫ్రెండ్స్ ఇక్కడ వరకు జరిగింది వర్క్ అనేది. చూసారుగా ఇక్కడ వరకు జరిగింది అనమాట. ఓకేనా? ప్లీజ్ కొత్తగా ఉన్న మన ఛానల్ చూసిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మటుకు మర్చిపోమాకండి. ఓకేనా? Bye friends.